ఎమ్మెల్యే లోపలికి పోయి లోపలికి పోయి ఈవీఎంను పగలగొట్టే కార్యక్రమం జరిగింది. ఎందుకు ఈవీఎం ఈవీఎంలో నిజంగానే ఎమ్మెల్యేగానే ఎమ్మెల్యేనే రిగ్గింగ్ చేసుకుంటా ఉంటే ఎమ్మెల్యేకి అక్కడ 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 నిజంగానే ఎమ్మెల్యే పరిస్థితి అంత బాగుండింటే ఎందుకు ఎమ్మెల్యే ఈవీఎం పగల కొడతాడు?
జగన్మోహన్ రెడ్డి గారు, ప్రజలు మిమ్మల్ని చిత్తు చిత్తుగా ఓడించిన ఇంకా సిగ్గు రాలేదు. ఒక ఈవీఎం పగలగొడితే ఒక రౌడీ, ఆ రౌడీని వెనకేసుకొని వస్తున్నావంటే నీకు సిగ్గుందా అని AndhraPradesh రాష్ట్ర ప్రజలు అడుగుతూ ఉన్నారు. ప్రజాస్వామ్యంలో ప్రజాస్వామ్యబద్ధంగా జరిగే ఎన్నికల్లో నీ పార్టీ నేత ఓడిపోతున్నాను అనే భయంతో వెళ్ళి ఈవీఎం పగలగొడితే అక్కడ అతనికి మెజారిటీ రావటం లేదు కాబట్టి పగలగొట్టాడంటున్నాడంటే నువ్వు నిజంగా AndhraPradesh రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చేసినందుకు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు సిగ్గుపడుతున్నారు. ఒక వీధి రౌడీలా మాట్లాడుతున్నావు జగన్మోహన్ రెడ్డి. మేలుకో, ఇకనైనా మానుకో, మంచి బుద్ధి తెచ్చుకో. ఇలాగే మాట్లాడితే ప్రజలు నిన్ను కొడతారు. ఒక రౌడీ తప్పు చేసి జైలుకి వెళ్తే ఒక నేరస్తుడైన నువ్వు ఒక నేరస్తుడికి ఈ రోజు కొమ్ము కాస్తూ ఉన్నావు. ఇకనైనా మారవయ్యా, బుద్ధి మార్చుకో జగన్మోహన్ రెడ్డి.